దేవా కోసం వెళ్లిన మిథునను ఫాలో అవుతూ వెళ్లి గుండె పగిలే నిజం తెలుసుకుని ఆదిత్య హరివర్ధన్కు ఊహించని షాక్ ఇచ్చిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా కోసం మిథున వెళ్తుందన్న విషయం రిషి ఎలా తెలుసుకున్నాడు? మరి మిథున ఎక్కడికి వెళ్తుందో ఫాలో అయిన తర్వాత దేవా మిథున భార్యాభర్తలన్న విషయం తెలుసుకున్నాడా? హరివర్ధన్ ఆదిత్యకు ఏం షాక్ ఇచ్చాడు రిషి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఆదిత్యని పట్టుకోవడం కోసమని అసలు ఆ పోస్టర్లు అంటించింది ఎవరా అన్న విషయం తెలుసుకోవాలని ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. కానీ ఆదిత్య మొహానుకున్న మంకీ క్యాప్ తీసే పరిస్థితిలోనే ఇంకా దేవానైతే ఆదిత్య షూట్ చేసేస్తాడు తన్ను తాను రక్షించుకోవడం కోసం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో దేవాకు చాలా బ్లడ్ లాస్ అవుతుంది. ఆ బుల్లెట్ తగలరాని చోట తగలడంతో, అంటే అక్కడి నుంచి నర్వస్ సిస్టమ్కి నరాలన్నీ పాస్ అయ్యే చోట షూట్ అవ్వడంతో చాలా బ్లడ్ లాస్ అవుతుంది. ఆ దారంట ఎవరూ కూడా వెళ్ళరు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఫోన్లో చూస్తే ఛార్జింగ్ కూడా తక్కువ ఉంటుంది. ఇంకా పరిస్థితిలో తన్ను కాపాడగలిగేది, తను చివరగా హోప్స్ ఉన్నది మిథునాన్ని తెలుసుకుంటాడు ఆ దేవ అయితే. అలా తెలుసుకున్న దేవ మిథునకు ఫోన్ చేస్తాడు. అప్పటికే మిథున మెహందీ ఫంక్షన్ కోసమని బయట మెహందీ అంతా పెట్టించుకుని లోపలికి బెడ్రూమ్లోకి వచ్చేసరికి దేవా ఫోన్ నుంచి ఫోన్ రావడంతో ఇదేంటి దేవా ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పి అనుకుని వెంటనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి హలో మిథున అంటూ తన ప్రాణం పోయే చివరి క్షణంలో ఏ రకంగా అయితే మాట వస్తుందో ఆ రకంగా మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది దేవా, ఏం జరిగింది అనగానే నా ప్రాణం పోయేటట్టు ఉంది, నేను ప్రమాదంలో ఉన్నాను అంటూ ఇంకా దేవా చెప్పిన మాటలకు మిథునకు చాలా కంగారు పుడుతుంది. ఎక్కడున్నావు దేవా, ఎక్కడున్నావు అని చెప్పనేసరికి నేను ఎక్కడున్నానో తెలియలేకపోతున్నాను అనగానే GPS on చేసి ఉందా అని చెప్పాను కానీ ఆన్ చేసే ఉందనేసరికి ఇంకా మిథున తన ఫోన్లో లొకేషన్ బట్టి తెలుసుకుని ఇంకా ఎక్కడున్నాదో ఏంటో తెలుసుకుని అక్కడి నుంచి కాస్త బయలుదేరి బయలుదేరి బయటకు వస్తుంది. వచ్చేసరికి ఇదేంటి మిథున ఎక్కడికి వెళ్తుంది, ఈ సమయంలో మిథునకు బయటకు వెళ్ళవలసిన అవసరం ఏముంది, అసలు మిథున ఎక్కడికి వెళ్తుందో, అసలు తన మెడలో తాళి కట్టిన వ్యక్తిని కలవడం కోసమే వెళ్తుందో ఏంటో తెలుసుకోవాలి అని వెనకాలే రిషి బయలుదేరతాడు. ఇంకా బయలుదేరేసరికి ఇంకా మిథున దేవా దేవా అనుకుంటూ వెతుక్కుంటూ వెళ్తుంది. వెతుక్కుంటూ వెళ్ళేసరికి మిథున దేవాని వెతుకుతుంటూ వెళ్ళడం ఏంటి, అసలు ఆ రోజు గుడిలో దేవా ఏదో చెప్పబోయాడు, అదేంటో నేను వినవలసింది. దేవాకు మిథునకు ముందే సంబంధం ఉందా, వాళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా దేవాను షూట్ చేసిన తర్వాత వాడు పారిపోడు. ఆదిత్య చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు, ఎవరూ రాకపోతే దేవా ప్రాణాలు తీసేద్దామని. కానీ మిథునకు ఫోన్ చేయడంతో ఓహో ఇప్పుడు ఇక్కడికి మిథున వస్తుందన్నమాట, రాని మిథున వస్తే ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. మిథున రావడంతోటే మిథున దేవా దేవాను చీకట్లోకి వచ్చి దేవా దేవా అంటూ ఉండేసరికి మిథున మిథున అంటూ చాటుగా ఉండి పిలుస్తూ ఉంటాడు. పిలుస్తూ ఉండేసరికి దేవా దేవా ఏమైంది దేవా, ఏం జరిగింది అంటూ దేవా దగ్గరికి మిథున వచ్చి అడిగేసరికి అది అది నన్ను కాపాడు నన్ను కాపాడు అంటూ మిథున కాస్త అనేసరికి ఏం కానివ్వను దేవా, నీకేం కానివ్వను అని చెప్పాను. కానీ నన్ను క్షమించు మిథున, నీ మెడలో తాళి కట్టినందుకు నన్ను క్షమించు. నిజానికి నేను నా ప్రాణం పోయేటట్టు ఉంది. ఇప్పుడైనా నీకు నేను నిజం చెప్పాలి. నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను మిథున. నీకు ఈ మాట చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను, నా వల్ల కాలేదు. మీ నాన్నకు నువ్వు నాతో ఉండడం ఇష్టం లేదు, అందుకోసమనే నేను నిన్ను వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత వద్దనుకున్నా నా మనసు చంపుకుని నీ ప్రేమను నేను దూరం చేసుకున్నాను. నన్ను క్షమించు మిథున, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ దేవా తన ప్రేమను కాస్త మిథునతో చెప్తాడు. ఆ మాటలన్నీ విన్న రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రిషి వచ్చాడు అన్న విషయం ఇంకా ఆదిత్యకు తెలియక వెనక నుంచి మిథున మీద అటాక్ చేయాలని, మిథునను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలని, అంటే తనను దాచిపెడితే పెళ్లి జరగదు కదా అన్న ఉద్దేశంతో తనను దాచిపెట్టడం కోసమని తీసుకువెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో పట్టుకుని ఉండేసరికి ఇంకా వెంటనే రిషి వచ్చి ఆదిత్య మొహం మీద ఉన్న మంకీ క్యాప్ను తీసే ప్రయత్నం చేస్తాడు. చాలాసేపు వాళ్ళిద్దరి మధ్య ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇంకా అలా గొడవ జరిగేసరికి ఇంకా మిథున దేవాను వాళ్ళిద్దరూ కొట్టుకోవడంతో దేవా గురించి ఆలోచించాలి కదా. వెంటనే హాస్పిటల్కి దగ్గరలో ఉన్న చిన్న క్లినిక్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి కాల్లో ఉన్న బుల్లెట్ని కాస్త తీసేస్తారు. కానీ అమ్మ మీరు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలమ్మా, బుల్లెట్ తీయడం చాలా ప్రమాదం, ఎందుకంటే మాకు కేసు అవుతుంది, మీరు దయచేసి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి అని చెప్పనేసరికి సరే అని ఆ రాత్రిపూట ఎక్కడికి తీసుకువెళ్ళాలో అర్థం కాక ఇంకా మిథున డైరెక్ట్గా హరివర్ధన్ ఇంటికి తీసుకొచ్చేస్తుంది. హరివర్ధన్ ఇంటికి తీసుకొచ్చేసేసరికి తలుపు తీయడంతో అలంకృత తలుపు తీస్తుంది కొట్టడంతో. అలంకృత తలుపు తీసేసరికి అక్క ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, అసలు ఏం జరిగిందక్క అని చెప్పాను. కానీ అవన్నీ తర్వాత చెప్తాను, ముందు సహాయం చెయ్యి అని చెప్పి రూమ్ దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి అసలు ఎందుకు తీసుకొచ్చావక్క అని చెప్పాను. కానీ దేవా ప్రమాదంలో ఉన్నాడు, ఎవరో తనని బుల్లెట్తో షూట్ చేశారు, అందుకోసమనే.
తనని ఇక్కడికి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. రిషి వచ్చాడా అని చెప్పనేసరికి రిషియా, రిషి బావ ఎక్కడికి వెళ్ళాడు అనగానే నా వెనకాలే వచ్చాడు కదా అని చెప్పనేసరికి ఏమో అక్క తెలీదు అని చెప్పాను. కానీ ఈ లోపు కాలింగ్ బెల్ కొట్టిన సౌండ్ వినబడుతుంది. ఇందాక కొట్టింది డోర్ మాత్రం ఫోన్ చేసి ముందే అలంకృతకు ఫోన్ చేసి డోర్ దగ్గర ఉండమని చెప్పడంతో కాలింగ్ బెల్ కొట్టదు మిథున. కానీ ఇక్కడ రిషి కాస్త వచ్చి కాలింగ్ బెల్ కొట్టేసేసరికి వచ్చి తలుపు తీస్తారు. తలుపు తీయడం అందరూ వచ్చేస్తారు. వచ్చేసేసరికి రిషి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు? అయినా సాయంత్రం ఇది జరిగిన తర్వాత మెహందీ ఫంక్షన్ జరిగిన తర్వాత ఎటు వెళ్ళిపోయావు, కనిపించలేదు అని చెప్పనేసరికి ఈలోపు ఆదిత్యను కాస్త తీసుకొచ్చి లోపలికి తోసేస్తాడు. లోపలికి తోసేసేసరికి ఆదిత్య కాస్త వెళ్ళి మిథున కాళ్ళ మీద పడతాడు. మిథున కాళ్ళ మీద పడడంతో ఎవరు పైకి పైకి లగదీస్తుంది మిథున. పైకి చూసేసరికి ఆదిత్య కనిపిస్తాడు. అప్పటికే మొహం మీద అది రక్తపు దెబ్బలు ఉంటాయి. ఆదిత్య నువ్వా అని చెప్పనేసరికి ఏమైంది రిషి, ఏం జరిగింది అని చెప్పాను. కానీ వాడి నోటితోనే చెప్పిస్తాను మామయ్య, చెప్పరా అంటూ చేతులు రెండు వెనక్కి వంగదీసేసరికి ఏ రిషి ఏం చేస్తున్నానో తమ్ముణ్ణి అనగానే నువ్వు దూరంగా ఉండక్క, ఆడదానివి కదా, నీ ఒంటి మీద నేను చేయి చేసుకోలేను, అర్థమవుతుందా? దూరంగా ఉంటే నీ తమ్ముడే నిజాలన్నీ కక్కుతాడు. ఇప్పటి వరకు నీ తమ్ముడు ఏ ఏ కుట్రలు చేశాడో, ఎన్ని నాటకాలు ఆడాడో, ఎన్ని డ్రామాలు వేశాడో, ఎన్ని ప్లాన్లు కుట్రలు కుతంత్రాలు చేశాడో అన్ని విషయాలు బయటకు వస్తాయక్క. నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు. దీని వెనక ఉన్న సూత్రధారివి పాత్రధారివి నువ్వేనన్న విషయం కూడా నాకు తెలుసక్క. నువ్వు ఫోన్ చేసావు కదా ఒక గంట క్రితం, అప్పుడు ఆదిత్య నా దగ్గరే ఉన్నాడు, అన్ని విషయాలు విన్నాను, కొంచెం సేపు నువ్వు సైలెంట్గా ఉంటే అప్పుడు చెప్తాను అని చెప్పనేసరికి చెప్పరా అని చెప్పాను. కానీ ఏంటాదిత్య ఏంటిదంతా, రిషి ఏదో అంటున్నాడు, నువ్వు కుట్రలు కుతంత్రాలు చేశానువు అంటున్నాడు, ఏం జరిగింది అసలు, ఏంటిదంతా అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి మామయ్య, మీరు మిథునకు నాకు పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఎప్పుడైతే దేవా మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడో ఆ క్షణమే మిథునను సొంతం చేసుకోవాలనుకున్నాను. మిథునను నేను మా అక్క పెళ్ళైనప్పటి నుంచి ప్రేమిస్తూనే ఉన్నాను. ఎన్నోసార్లు మా అక్కని అడగమని చెప్పాను. చివరాఖరికి మా అక్కను అడగమంటే మీరు ఒప్పుకున్నారు. కాబట్టి మీ మిథునకు నాకు పెళ్లి చేస్తారు అని నేను ఎంతో ఆశపడ్డాను. కానీ మీరు అలా చెయ్యలేదు. అలా చెయ్యకుండా దేవా కట్టిన తాళికి విలువనిచ్చి మిథున కాస్త ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఏదో రకంగా దేవాను మిథున లైఫ్లోంచి దూరం చేయాలి అన్న ఉద్దేశంతో ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు మిథున దేవాలను విడదీయడానికి కుట్రలు చేశాను. చెప్పరా ఇంకేం చేశావు? మిథునను అప్పుడు కిడ్నాప్ చేసింది ఎవరు? నువ్వే కదా అని చెప్పాను. కానీ అవును మామయ్య, అప్పుడు మిథునను దాచిపెట్టింది నేనే. అదే కాదు, మిథున దేవా మీద దేవాను షూట్ చేయించడం కోసమని కిల్లర్ని తీసుకొస్తే వాడు కాస్త మిస్ఫైర్ చేసి మిథునను షూట్ చేశాడు. అది కూడా మీరు కావాలని దేవానే తప్పు పట్టాలి అన్న ఉద్దేశంతో పోలీసుల చేత కావాలనే అబద్ధం చెప్పించాను. అదే కాదు, దేవా మీద అబద్ధపు కేసు కూడా పెట్టించాను. ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయబోయాడు అని అమ్మాయితో కూడా కేసు పెట్టించాను. ఇదంతా దేవా మిథునలను దూరం చేయడం కోసమే. ఎప్పుడైతే మిథునకు ప్రమాదమని మీరు తెలుసుకున్నారో అప్పటి నుంచి దేవా మిథునలను వేరు చేయాలని అనుకున్నారు. అప్పుడు అది సరైన అవకాశం అనుకుని ఇంకా వాళ్ళిద్దరూ శాశ్వతంగా దూరం అయిపోతే మిథున నా సొంతం అవుతుంది కదా అనుకుంటే మీరు అమెరికా నుంచి మీ మేనల్లుణ్ణి పిలిపించి మిథునకు రిషికి పెళ్లి చేయాలనుకున్నారు. ఏదో రకంగా మిథునకు దేవాకు పెళ్లి జరిగిందని ఆ విషయం రిషికి తెలిస్తే రిషి పెళ్లి పీటల మించి మిథునను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతాడు కదా, అప్పుడు మీరే నా దగ్గరికి వచ్చి మిథునను పెళ్లి చేసుకోమని నన్ను అడుగుతారు అన్న ఉద్దేశంతోనే మిథున దేవాల పోస్టర్లు అంటించాను. కానీ ఆ నింద దేవా మీద పడింది కానీ అది మాత్రం రిషి చూడలేదు. చూడకుండానే దేవా నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఆ పట్టుకునే ప్రయత్నంలోనే దేవాను కాలు మీద నేనే షూట్ చేశాను అని చెప్పనేసరికి ఎప్పటికైందా తెలిసిందా మామయ్య, తప్పులు ఎవరు చేశారో, మీరెంత పెద్ద పొరపాటు చేశారో మీకు అర్థమైందా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రిషి, నేను తప్పు చేయడం ఏంటి అనగానే తప్పే మామయ్య, మిథునా దేవా ప్రేమించుకున్నారు, ఆ విషయం మీకు తెలుసా? వాళ్ళిద్దరూ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవచ్చు, మిథున మెడలో దేవా బలవంతంగా తాళి కట్టొచ్చు. కానీ వాళ్ళిద్దరూ కలిసి 8 నెలలు ఒకే ఇంట్లో ఉన్న తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగింది, ఒకరి మనసులో ఒకరి మీద ఎంతో అభిమానం కలిగింది. వాళ్ళ మనసులోని ప్రేమను వాళ్ళు చెప్పుకుందాము, జీవితాన్ని మొదలు పెడదాము అనుకున్న సమయంలో వాళ్ళ మధ్యలోకి మీరు ఇంటర్ఫేర్ అయ్యి ఇంకా వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీసే ప్రయత్నం చేశారు. మిథునకు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పాలని ప్రయత్నించినా మిథున తాళి కట్టిన దేవాకే విలువనిచ్చింది కానీ మీ మాటకు విలువనివ్వలేదు అన్న ఉద్దేశంతో కావాలనే మీరు దేవాను టార్గెట్ చేసి దేవా చేత్తోనే మీరు మాట తీసుకున్నారు. మిథునను నా ఇంటికి పంపించేసే మనస్ఫూర్తిగా అని చెప్పారు. అందుకే దేవా తన మనసులో ఎంత ప్రేమున్నా ఆ దుఃఖాన్ని దిగమింగుకుని మిథునకు తన మనసులోని ప్రేమ చెప్పకుండా ఎంతో బాధని తన గుండెల్లోనే దాచుకుని ఆ పరమశివుడు విషాన్ని కంఠంలో దాచుకున్నట్టుగానే దేవా మీద ఉన్న ప్రేమనంతా కూడా మనసులో దాచుకుని ఎంతో క్షోభను అనుభవిస్తూ మిథున మీద ప్రేమ ఎలా పోగొట్టుకోవాలో తెలియని పరిస్థితిలో చిత్రవదన అనుభవించాడు మావయ్య. ఎప్పటికీ మిథునంటే ప్రాణమే. అక్కడ భానుతో ఎందుకు పెళ్లి కొప్పుకున్నాడో తెలుసా? కేవలం మిథున గురించి, మిథున సంతోషంగా ఉంటుందన్న ఉద్దేశంతో. కానీ తను మాత్రం సంతోషంగా లేడు మావయ్య. ఇక్కడ మిథున సంతోషంగా ఉంది అని మీరు భ్రమపడుతున్నారేమో. మీరు చెప్పినట్టు మీ కూతురు వింటుంది కదా, విని పెళ్లి చేసుకుంటుంది, మీరు చెప్పినట్టే ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు. కానీ మిథున పెళ్లి చేసుకునే స్థితిలో లేదు మామయ్య. ఎందుకంటే మీరు చెప్పారని తను ఇష్టం లేకుండా పెళ్లికి ఒప్పుకున్నా, తను మనస్ఫూర్తిగా పెళ్లికి ఒప్పుకుంటేనే తను నేను సంతోషంగా ఉంటాము. అయినా నేనంటే అస్సలు ఇష్టం లేని మిథున తన మనసులో దేవా ఉంటే నన్నెలా ఇష్టపడుతుంది, నాతో ఎలా సంతోషంగా ఉంటుంది, నాతో ఎలా జీవితాంతం సుఖంగా ఉంటుంది? అది మీరు అర్థం చేసుకోలేకపోయారా మామయ్య? మీరు నిజంగా మిథున మీద ప్రేమ ఉందా మామయ్య? మిథున సంతోషంగా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారా? అలా కోరుకునే తండ్రి అయితే మీరు మిథునను దేవాను కలపండి మామయ్య. వాళ్ళిద్దరూ కలిస్తేనే సంతోషంగా ఉంటారు. మిథున నాతో ఉంటే తనలో ముఖంలో మీరు ఎప్పటికీ చిరునవ్వు చూడలేరు మామయ్య. ఎందుకంటే మిథున మనసులో ఉన్నది దేవా మాత్రమే కాబట్టి. నేను మిథున మనసులో లేను. మిథున ఎప్పటికీ నన్ను ప్రేమించదు, నన్ను ఇష్టపడదు, నన్ను ప్రేమించే వ్యక్తి కాదు మిథున. అది మీరు అర్థం చేసుకోకుండా మిథున నన్నే ఇష్టపడుతుంది, మా ఇద్దరు మిథున ఇష్టంతోనే పెళ్లి జరుగుతుంది అంటూ మీరు చెప్పారు. కానీ అదంతా అబద్ధం మామయ్య. మీరు అదంతా నిజమని నమ్ముతున్నారు. మిథున ఎప్పటికీ నన్ను ప్రేమించదు, పెళ్లి చేసుకోదు. అది మీరు గుర్తిస్తే మంచిది. లేదంటే తర్వాత జీవితాంతం మిథునకు తొందరపడి పెళ్లి చేశానా, మిథున జీవితంలో ఇన్ని కష్టాలు తీసుకురావడానికి కారణం నేనే అని మీరు ఎంతగానో బాధపడతారు. అది గుర్తుపెట్టుకోండి మామయ్య అని చెప్పనేసరికి, అది కాదు రిషి అని చెప్పాను. కానీ ప్లీజ్ మామయ్య అర్థం చేసుకోండి, మిథున దేవాలని ఎప్పటికీ వేరు చెయ్యొద్దు. వాళ్ళిద్దరూ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. అలా సంతోషంగా ఉండాలి అంటే మీరు మిథునను దేవాకి ఇచ్చి మీ మనస్ఫూర్తిగా మీరు మళ్ళీ పెళ్లి చేసినా ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళ పెళ్లిని మీరు చూడలేదు కాబట్టి. వాళ్ళిద్దరు బంధం దేవుడు రాసిన బంధం మామయ్య. ఏ ఇద్దరిని ఒకటి చేశాడంటే ఏ కారణం లేకుండా భగవంతుడు ఒకటి చెయ్యడు కదా. అది మీరు అర్థం చేసుకోకుండా దేవామిథులను వేరు చేయాలని మీరు చూసి చాలా పెద్ద తప్పు చేశారు. నేను మొదట్లో మిథునను ఎవరు పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవాలి అనుకోలేదు. కానీ తర్వాత తర్వాత మిథున అంతలా బాధపడుతుంటే నిజంగా తన మనసులో ఆ వ్యక్తి మీద ప్రేమ ఉందా? ఆ వ్యక్తిని మిథున మనస్ఫూర్తిగా ప్రేమిస్తుందా? ప్రేమించడం వల్లే మిథున ఆ వ్యక్తిని మర్చిపోలేకపోతుందా? అందుకోసమనే మిథున తనని పదే పదే జ్ఞాపకం తెచ్చుకోవడం వల్లే మిథున వాడిని గుర్తు తెచ్చుకుని బాధపడుతుందా అని నాకు ఎన్నో ప్రశ్నలు నా మనసుని కదిపేశాయి. అందుకోసమనే మిథున గురించి ఆలోచించాలి, మిథున మెడలో తాళి కట్టిన వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని ఎంతగానో తాపత్రయపడ్డాను. కానీ ఆ వ్యక్తి ఎవరన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఆ వ్యక్తి దేవా అన్న విషయం తెలిసాక ఎంత పెద్ద పొరపాటు చెయ్యబోయానా అని నా మీద నాకే అసహ్యం కలిగింది. నిజంగా మిథున మెడలో తాళి కట్టలేదు కాబట్టి సరిపోయింది. మీరొకటి ఇంకా అబ్జర్వ్ చేస్తున్నారా మామయ్య? మిథున మెడలో దేవా కట్టిన తాళే ఉంది. మీరు పెళ్లి పనులు మొదలుపెట్టారు, పందిరి రాట వేశారు, మెహందీ ఫంక్షన్ కూడా చేశారు. రేపో ఎల్లుండో మిథునకు నాకు పెళ్లి కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు. కానీ తన మెడలోని తాళిని మాత్రం మిథున తీయలేదు. తీసే ప్రయత్నం మీరు చేశారా? అంటే మిథున ఆ తాళిని తన మెడలో ఉంచుకునే నాతో తాళి కట్టించుకుంటుందా? అది మీరు ఆలోచించారా అని చెప్పనేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. ఏంటి మామయ్య ఇప్పుడు ఆలోచిస్తున్నారా మెడలో ఉన్న తాళి గురించి? ఒక ఆడపిల్ల, అది ఇండియన్ ఆడపిల్ల మెడలో అతను ఎలాంటి వాడైనా సరే ఒక్కసారి తన మెడలో మూడు ముళ్ళు పడితే అదే జీవితాంతం తన భర్త అని అనుకుంటుంది. ఆ భర్తతోటే జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటుంది. మరి అలా కలిసి ఉండాలి అనుకున్న మిథున నాతో ఎందుకు సంతోషంగా ఉంటుంది మామయ్య? అందుకే నాతో ఏదో ఫార్మాలిటీ కోసం మాట్లాడేదే తప్ప సంతోషంగా ఎప్పుడూ నాతో మాట్లాడింది లేదు, నాతో సంతోషంగా నవ్వుతూ ఉన్నది లేదు. మరి అలాంటిది మిథునని నేను పెళ్లి చేసుకుని జీవితాంతం తనను బాధ పెట్టి నన్ను నేను బాధ పెట్టుకుని ఒకరినొకరు మోసం చేసుకుని ఇష్టం లేని ప్రేమతో జీవితాంతం కలిసి ఉండాలా మామయ్య అంటూ ఇంకా దేవా రిషి కాస్త అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు హరివర్ధన్కి. ఈలోపు దేవాకు మెలకువ వచ్చి దేవా కుంటుకుంటూ కిందకి వస్తాడు. వచ్చేసరికి దేవా అనుకుంటూ రిషి పట్టుకుంటాడు. పర్వాలేదురా నేను వెళ్తాను అనగాని ఎక్కడికి రా వెళ్తావు, నిన్నిక్కడికి తీసుకొచ్చిందెవరు, నువ్వు తాళి కట్టిన నీ భార్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా దేవా షాక్ అవుతాడు. అది అని చెప్పాను కానీ నాకు నిజం ఎలా తెలిసిపోయింది అనుకుంటున్నావా? నిజం ఎలా అయినా తెలుస్తుందిరా, తెలియకుండా ఎందుకుంటుంది? నిజం తెలిసింది కాబట్టే నేను తప్పు చేయలేదు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను, తొందరగానే నిజం తెలుసుకున్నానని. అదే నాకు నిజం తెలియకపోయుంటే జీవితాంతం ఆ రిగ్రెట్ నాకు జీవితాంతం నన్ను వెంటాడుతూనే ఉండేది. మిథున దేవా భార్య, మిథున దేవా భార్య, మిథున దేవా భార్య, మిథునను నేను పెళ్లి చేసుకున్నానా?
నా స్నేహితుడి భార్యను నేను పెళ్లి చేసుకున్నానా? నా స్నేహితుడిని నేను మోసం చేశానా? నేను తెలుసుకోలేకపోయాను అని అది ఆ నింద అంటే ఆ బాధ నాకు జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు నా ప్రాణ స్నేహితుడువురా, మరి నువ్వు నాకు నీ మనసులో ఎంత బాధ ఉందని నాకెందుకురా చెప్పలేదు అనగానే, నా మనసులో ఏం బాధ ఉంది, నా మనసులో ఏ బాధ లేదు అనగానే, ఇందాక నీకు గాయమైనప్పుడు నువ్వు మిథునతో నీ మనసులోని ప్రేమను చెప్పినప్పుడు నాకు అర్థమైందిరా, నీ ప్రాణం పోతుంది, ఇంకా నువ్వు ప్రాణం పోయే చివరి క్షణంలో అయినా సరే మిథున మీద ప్రేమను చెప్పేయాలి అన్న ఉద్దేశంతోనే కదా మిథునకు నీ మనసులోని ప్రేమను చెప్పేశావు. అప్పుడు నాకు అర్థమైందిరా నువ్వు మిథున భార్యాభర్తలన్న విషయం. కానీ అది నాకు తెలియడం చాలా మంచిదైంది అని చెప్పి రిషి కాస్త అనుకుంటాడు. ఇంకా దేవాను అయితే రిషి తన సపోర్ట్తో అక్కడి నుంచి సరాసరి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లేసరికి, బాబు రిషి ఏమైంది దేవాకు అని చెప్పాను కానీ, కాలికి చిన్న గాయమైంది అంకుల్ అంతే, అంతకు మించి ఏం కాలేదు. రిషి మీ దేవా రూమ్ ఎక్కడా అని చెప్పాను కానీ అది అనేసరికి అక్కడికి తీసుకువెళ్ళి పడుకోబెడతాడు. పడుకోబెట్టిన తర్వాత, మీరైనా నాకు ఎందుకు చెప్పలేదు అంకుల్, మీరు నన్ను మోసం చేద్దామనుకున్నారా? మిథునా దేవా భార్యాభర్తలన్న విషయం నాకెందుకు చెప్పలేదు? ఆ రోజు ఎంగేజ్మెంట్ దగ్గరైనా సరే నాకు ఒక్క మాట చెప్పాల్సింది కదా, ఎంతమందిని ఎదిరించైనా సరే మిథునా దేవాలను కలిపేవాణ్ణి అని చెప్పాను కానీ ఎందుకు కలపడం, దేవాకు మిథునంటే ఇష్టం లేదు కదా అని చెప్పాను కానీ అని ఎవరు చెప్పారు అంకుల్? మిథునకు దేవా అంటే ఎంత ఇష్టమో దేవాకు కూడా మిథునంటే అంత ఇష్టం. వాళ్ళిద్దరూ అంత ఇష్టపడుతున్నప్పుడు ఒకరినొకరు ఉండలేని పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఎందుకు మరి వాళ్ళిద్దరినీ విడదీయాలని చూస్తున్నారు? భానుకి దేవాకు పెళ్లి చేసినంత మాత్రాన దేవా సంతోషంగా ఉంటాడనుకున్నారా? దేవా హ్యాపీగా ఉంటాడనుకుంటున్నారా? భానుతో తన జీవితాన్ని మొదలు పెడతాడనుకుంటున్నారా? ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా తన మనసులో ఉన్నది మిథున మాత్రమే. భానుని ఇచ్చి పెళ్లి చేసినా భాను సంతోషంగా ఉండదు. అలాగని దేవా కూడా భానుతో సంతోషంగా ఉండలేడు. ఇద్దరిని ఒకటి చేయాలనుకున్న మీ సంకల్పం మంచిదే, కానీ ఒకరికి ఇష్టం ఉండి మరొకరికి ఇష్టం లేకుండా మరొకరి మనసులో వేరొక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని తలుచుకుంటూ జీవితాంతం బాధపడుతూ ఉంటారు. మిథునను అంతలా ప్రేమించాడు దేవా. అలాంటి తప్పుడు మిథునను మర్చిపోయి దేవా భానుని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఎలా పెళ్లి చేసుకుంటాడు? పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటాడు? అర్థం చేసుకోండి అంకుల్ అని చెప్పి దేవా కాలికి దెబ్బ తగిలింది. దేవాను హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించింది కూడా మిథునయే. ఇప్పటికీ ఒకరంటే ఒకరికి అంత ఇష్టం. అలాంటిది వాళ్ళని వేరు చేయకండి అంకుల్. మీరు ఎంతోమంది పిల్లలకు పాఠాలు చెప్పినవారు. అలాంటిది మీకు నేను పాఠాలు చెప్పేంత గొప్పవాణ్ణి కాదు.
అర్థం చేసుకోండి, సిచ్యువేషన్ని అర్థం చేసుకుని మీరు దేవా మిథునలను ఒకటి చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ వెళ్తున్నాను. మిథునను మాత్రం నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఇంకా దేవా కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంక ఇంటి దగ్గర మిథున బాధపడుతూ ఉంటుంది. ఏంటి మిథున, నువ్వు నీ మనసు చంపుకుని దేవాను కాదని నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండగలవా? నువ్వు ఉండలేనప్పుడు నీ మనసును నువ్వు మోసం చేసుకుంటావా? మోసం చేసుకుని ఇంకా జీవితాంతం బాధపడుతూ ఉంటావా అని చెప్పి ఆలోచించు మిథున, నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. జీవితాంతం కలిసి ఉండేది నువ్వు. మామయ్య వాళ్ళు నీకు ఇప్పుడు పెళ్లి చేస్తారు. మీ నాన్న సంతోషం కోసం, మీ నాన్న హ్యాపీగా ఉండడం కోసం నువ్వు నాతో బలవంతంగా నన్ను పెళ్లి చేసుకున్నా నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే నువ్వు నా ప్రాణ స్నేహితుడు భార్యవి. అలాంటి తప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడుతూ నిన్ను మోసం చేశాను, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అన్న బాధ నాకు ఉండకూడదు. అది గుర్తుపెట్టుకో. నేను ఈ రేపు ఉదయమే అమెరికా బయలుదేరి వెళ్ళిపోతున్నాను. అలాగని నువ్వు దేవా విడివిడిగా ఉంటారన్నా నేను ఊరుకోను. మళ్ళీ వస్తాను, మీ ఇద్దరిని ఒకటి చేయడానికైనా వస్తాను. ఇప్పుడు వెళ్ళిపోయేది నిన్ను పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా చెప్పడం కోసమే. ఇక్కడ ఉంటే ఏదో రకంగా బలవంతంగా పెళ్లి చేస్తారు. నా స్నేహితుడి భార్యని పెళ్లి చేసుకుని నేను తప్పు చేయలేను అంటూ దేవా కాస్త సారీ రిషి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిథున ఇంకా ఏం మాట్లాడదు. హరివర్ధన్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. మరి ఇప్పుడు హరివర్ధన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మిథున దేవాలని ఒకటి చేస్తాడా? ఇక్కడ ఇంతమందితో ఎలా మాట్లాడిన రిషి అక్కడ భాను దేవాని పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలు తీసుకుంటాము అని తల్లి కూతురు ఇద్దరూ బెదిరిస్తున్నారు.